మేము పార్టిసిపేట్ చేసినాం. కాకపోతే ఇది నా స్పెషల్గా నా శాఖ కాబట్టి కొంత క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, ఎక్కడెక్కడ ఏమైనా లోపాలు ఉన్నాయా, ఇంకా మేము సరిదిద్దుకొని ఇంకా బెటర్గా మా సర్వీస్ని ఎట్లా, మా అధికారుల యొక్క పనిని ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి ధోరణితో, ఆలోచనతో మేము ఈ రివ్యూ పెట్టుకోవడం జరిగింది. మరి ఇక్కడికి వచ్చిన మా పత్రికా మీడియా సోదరులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు. తొందరగా మా రోడ్లన్నీ కంప్లీట్ చేస్తాం. అంగన్వాడీ సెంటర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దుతున్నాం. మరి నర్సరీ కూడా పెట్టడం జరిగింది. అంగన్వాడీ సెంటర్స్ లో యాభై ఏడు రకాలుగా పిల్లలకు ఆట వస్తువులు కానీ, పుస్తకాలు కానీ, మరి బెంచెస్, కుర్చీలు కానీ, మ్యాట్లు కానీ ఇవన్నీ కూడా ఆ అంగన్వాడీ సెంటర్లో డెవలప్ చేస్తా ఉన్నాం. కొత్తగా గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి వారికి యూనిఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా బాలామృతంలో కూడా కొద్దిగా మార్పులు తీసుకురావాలనుకుంటున్నాం. రోజు ఒకటే రకమైన తిండి ఇవ్వడం తోటి పాపం పిల్లలు తినలేక వాళ్ళ వెయిట్ కానీ హైట్ కానీ పెరగాల్సినంత బరువు పెరగడం లేదు. పేదింటి బిడ్డలే ఈ అంగన్వాడీ సెంటర్స్కి వస్తారు కాబట్టి ఆ బాలామృతంలో కూడా డిఫరెంట్ ఐటమ్స్ తయారు చేసి రుచికరంగా వాళ్లకు అందించాలి, తినిపించాలి అనేటువంటి ఆలోచనతోటి కూడా మేము కొంత మెడికల్ సైడ్ నుంచి కొంత నిపుణుల నుంచి కూడా సలహాలు తీసుకుంటా ఉన్నాం. మంచి అంగన్వాడీ సెంటర్స్గా రాబోయే కాలంలో అద్భుతంగా తీర్చిదిద్దుతామని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు. మా అధికారులందరూ ఇంకొక అర్ధ గంట, ఒక పదిహేను నిమిషాలు ఉంటే మనం ఇంకా ఒకసారి ఇంటర్నల్ రివ్యూ చేసుకుందామని తెలియజేస్తా ఉన్నాం.